Welcome to GK News9. Bhagavan Shri Sathya Sai Baba వారి ఆరాధన దినోత్సవం సందర్భంగా కరీంనగర్లోని డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ బస్టాండ్ ఆవరణలో ఏర్పాటు చేయబడిన చలివేంద్రంలో సుమారు 300 మందికి పైగా ప్రయాణికులకు మానవ సేవయే మాధవ సేవగా భావించి శ్రీ సత్యసాయిబాబా సేవకులు మంచినీటితో పాటు మజ్జిగ పంపిణీ చేశారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా శ్రీ సత్యసాయిబాబా సేవా సంస్థల అధ్యక్షులు గౌరశెట్టి మునేందర్ ఆర్టీసీ అధికారులతో కలిసి మజ్జిగ పంపిణీ కార్యక్రమంను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సమితి కో కన్వీనర్ సత్యనారాయణ, జిల్లా ఆధ్యాత్మిక ఇన్ఛార్జ్ లక్ష్మీపతి, విజయ్, మురళి, రాజేందర్, రామరాజు, శంకరన్న, జైపాల్ రెడ్డి, దామోదర్ తదితరులు పాల్గొన్నారు. తదనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ శ్రీ సత్యసాయి బాబా గారు చెప్పినట్లు ప్రతి ఒక్కరూ మానవతా హృదయంతో ఇతరులకు సహాయం చేయాలన్నారు.
సాయిరామ్. ఈరోజు సత్యసాయిబాబా వారి పుణ్య దినోత్సవం, ఆరాధనా దినోత్సవం. స్వామివారు శివైక్యమై 14 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో మా సత్యసాయి సేవా సమితి కరీంనగర్ వారి ఆధ్వర్యంలో మరి ఈరోజు బస్ స్టాండ్లో నిర్వహిస్తున్నటువంటి మా చలివేంద్రంలో మరి మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి అలాగే దేశరాజపల్లిలో స్పందన అనేటువంటి వృద్ధాశ్రమంలో మరి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. మరి స్వామివారు మాకు ఇచ్చిపోయినటువంటి ఈ సేవా భావంను, సేవా బంధాన్ని మరి మేము నిర్వహిస్తూ వస్తున్నాం. మా సమితి కార్యకర్తలందరూ కూడా కలిసికట్టుగా చాలా మంచి సేవా కార్యక్రమం చేస్తూ స్వామి ఇచ్చినటువంటి ఆదేశానుసారం మరి ఆ బాటలో మేము నడుస్తూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. సాయిరామ్.
Hello everyone, we are the teachers of St. George International School. As the summer vacation has started, today we are here to share few precautions to be taken in the summer. Let's get started.
First and foremost, make sure your child drinks plenty of water throughout the day and stay hydrated. You can also give coconut water, fresh fruit juices.
Dress your child in light color, loose and cotton clothes to help their body keep cool during hot days. Sweating is common in summer. Make sure your child bathes daily twice.
If your child has to go out, use a hat or a cap and apply sunscreen on exposed skin.
Ensure your child gets enough rest and sleeps in a cool room to get their body recover from the heat.
Include seasonal fruits like watermelon and mangoes in their diet. Avoid too much fried and spicy food.
Try to keep children indoors during the peak midday heat. Let children play outdoors either early morning or in the evening. Let them get fresh after playing. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.